ప్రజాస్వామ్యం చనిపోయింది. రాతి చల్లటి శవంలా చనిపోయింది. ప్రజాస్వామ్యం అనే మాయాజాలాన్ని మాత్రం జీవించి ఉంచుతున్నారు. ప్రజాస్వామ్య నాయకులమని చెప్పుకునే నాయకులే మనపై పాలన చేస్తున్నారు. మరియు వారు మనల్ని తమ ఆటల్లో పాల్గొనమని బలవంతం చేస్తున్నారు. నిజానికి చాలామంది సంతోషంగా అలాగే చేస్తున్నారు. అందుకే ఆధునిక నియంతృత్వం చరిత్ర పుస్తకాలలో కనిపించిన దానికంటే మరీ భయంకరమైందిగా మారింది. డీడీఆర్లో కనీసం ప్రభుత్వం విన్నిస్తోంది అని తెలిసేది. యుఎస్ఎస్ఆర్లో కనీసం ప్రభుత్వానికి వ్యతిరేకంగా వెళితే గులాగ్లో పడతావని తెలిసేది. మావో జెడాంగ్ చైనాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా వెళ్లడం ఖచ్చితంగా హింసకే దారితీసేది. కాని అపోహకు లోనవ్వద్దు. ఇప్పటికీ విరుద్ధంగా మాట్లాడటం అప్పటిలాగే ప్రమాదకరం. మన పాలక వ్యవస్థ తమ ఉద్దేశాలను దాచిపెట్టడానికి మధురమైన పదాలను వాడుతుంది. కాని వారు మా నిర్వచనాలను ఎల్లప్పుడూ వక్రీకరిస్తారు. యూరోప్లో శాంతిని నిలుపుకోవాలంటే రష్యాతో యుద్ధం చెయ్యాల్సిందే అంటారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలంటే కుడిపక్ష పార్టీలను నిషేధించాలి అంటారు. మాటల స్వేచ్ఛను కాపాడాలంటే తప్పుడు సమాచారాన్ని సెన్సార్ చెయ్యాలి అంటారు. అందుకే ఓర్వెల్ యొక్క పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో చెప్పినట్లే, యుద్ధమే శాంతి, స్వేచ్ఛయే బానిసత్వం, అజ్ఞానమే బలం.